ఈరోజు సాయంత్రం ఈరోజు సాయంత్రం మనం చూసుకున్నట్లయితే పీ ఫోర్ కార్యక్రమంలో సో ఉద్యోగులకు సంబంధించి దిశానిర్దేశం అయితే చేయబోతోందన్నమాట ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. సీఎం చంద్రబాబు గారు ఉద్యోగులపై ఈరోజు పీ ఫోర్ కార్యక్రమం సాయంత్రం అయితే జరగబోతుంది. ఈ కార్యక్రమంలో ఉద్యోగ స్వామ్యం ఏ విధంగా ఈ పో పీ ఫోర్ కార్యక్రమంలో పాలు పంచుకోవాలి అనే దానికి సంబంధించి దిశానిర్దేశం అయితే చేయబోతూ ఉన్నారు. సాయంత్రం మనకి అమరావతిలో ఈ సమావేశం అయితే జరుగుతుందన్నమాట. అమరావతిలో జరిగే ఈ కీలక సమావేశంలో అంటే మనకి ఈ కార్యక్రమంలో మనకి ఉద్యోగ స్వామ్యం అయితే కీలక బాధ్యతలు అయితే చేపట్టబోతోంది పీ ఫోర్ కార్యక్రమానికి సంబంధించి. ఇందులో మరి ఉద్యోగులకు ఎటువంటి బాధ్యతలు ఇవ్వబోతున్నారు, ఎటువంటి ఒకవేళ బెనిఫిట్స్ ఇవ్వబోతున్నారు అనే విషయాలన్నీ కూడా మనకైతే తెలియబోతున్నాయి. సాయంత్రం కల్లా దీనికి సంబంధించి సమగ్ర సమాచారం ఆయన నోటి నుంచి అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. ఇది ఉద్యోగులకు అత్యంత ప్రాధాన్యత అంశంగా అయితే మారబోతున్నట్టుగా తెలుస్తుంది. సో అందుకే వీడియో అయితే చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఈ కార్యక్రమానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ రాగానే మళ్ళీ వీడియో రూపంలో అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.